హలో అండి, welcome back to my channel. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే chicken curry. ముక్కకి చక్కగా జ్యూస్ అంతా పట్టేలా, ముక్క మెత్తగా ఉడికేలా ఎలా వండాలో ఈ recipe లో నేను చూపిస్తున్నానండి. మీరు ఇలానే చేశారంటే పర్ఫెక్ట్ chicken curry మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. సో దీనికోసం ముందుగా ఏంటంటే ఒక స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక two to three tablespoon oil వేసుకోండి. ఆయిల్ బాగా మరిగాక దాంట్లో ఒక టీ స్పూన్ జీలకర్ర, తర్వాత తరిగిన పచ్చి పచ్చి పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకోండి. వేసుకొని దాంట్లో అన్నీ కూడా ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు మసాలా దినుసులు వేసుకోండి. వేసుకున్నాక తర్వాత ఒక మూడు నుంచి నాలుగు ఒక పెద్ద ఉల్లిపాయలండి సన్నగా తరిగినవి నేను ఇలా కట్ చేసి వేసుకున్నాను, మీరు కూడా అలా వేసుకోండి. తర్వాత మీరు ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ మార్కెట్లో తెచ్చుకోవడం కంటే ఇలా ఫ్రెష్గా వేసుకున్నారంటే కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనకి ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. అలా ఆనియన్స్ అన్నీ బాగా వేగాక ఇక్కడైతే నేను chicken చికెన్లో నీట్గా క్లీన్ చేసుకున్నాక పసుపు, ఉప్పు, కారం, కొంచెం పెరుగు కూడా వేసుకొని మ్యారినేట్ చేసుకున్నానండి హాఫ్ అన్ అవర్. సో అందుకని ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక నెక్స్ట్ ఏం చేశానంటే chicken వేసేసి మొత్తం అన్నీ కలిసేటట్టు కూడా కలుపుకున్నాక ఆల్రెడీ పసుపు కారం వేసేసుకున్నానండి. ఇంకా కొంచెం మీ టేస్ట్కి తగ్గట్టు పసుపు, కారం, తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఒక టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకొని ఉప్పు కూడా మీ రుచికి సరిపడా వేసుకోండి. నేనైతే ముందుగానే వేసేసుకున్నాను, మళ్ళీ రుచికి సరిపడా వేసి మొత్తం కలుపుకున్నా. అయితే ఈ ప్రొసీజర్ అంతా చేసేటప్పుడు ఫ్లేమ్ అనేది హైలోనే పెట్టుకోండి, ఎందుకంటే మీరు సిమ్లో కానీ పెట్టేస్తే ముక్క అంతా ఉడకకుండా గట్టిగా అయిపోతుందండి. అందుకని హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. పెట్టుకొని తర్వాత ఒక కొంచెం అయ్యాక అప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టి మూత పెట్టుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకున్నాక చక్కగా కుక్ అయిపోతుంది, ముక్క అనేది గట్టిగా అవ్వదనమాట. తర్వాత ఏంటంటే మొత్తం మూత తీసాక ఒక్కసారి కలుపుకొని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఉంచుకుంటే మీ గ్రే మీకు gravy ఎలా ఇష్టమో అలా ఉంచుకొని దించేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుందండి. నాకైతే దీన్ని ఇడ్లీతో తినడం చాలా ఇష్టం అండి. ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా చేసేయండి. నాకైతే recipe ని చాలా సింపుల్గా చూపించడం ఇష్టం అండి. అందుకని అన్ని వీడియోలో కూడా దాన్ని కుక్ చేయడం, ఉడకడం అవన్నీ చూపించకుండా ఇలా చూపించడం నాకు ఇష్టం. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్లో మంచి వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి చూడండి. ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్.